పాణ్యం మండలం తొగర్చేడు గ్రామంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఇది మంచి ప్రభుత్వం వంద రోజులలో ప్రభుత్వం సాధించిన విజయాలు ప్రజలకు వివరిస్తూ ప్రజావేదిక గ్రామసభ కార్యక్రమం నిర్వహించి చెట్లు నాటే కార్యక్రమంలో పాల్గొని అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేస్తున్న ప్రభుత్వం, పేద ప్రజలకు పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ప్రభుత్వమని, రైతన్నలకు ప్రోత్సాహం అందిస్తున్న ప్రభుత్వమని గ్రామంలో సమస్యలు తెలుసుకుంటూ అంతేకాకుండా గ్రామంలో ప్రజల ఇంటి వద్ద చేరుకొని ఇది మంచి ప్రభుత్వం కరపత్రాలను ప్రజలకు అందజేస్తున్న పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు గుణపం జయరామిరెడ్డి, తొగర్చేడు గ్రామ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి, గ్రామ నాయకులు వెంకటరమణారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, గోవింద్ రెడ్డి, రమణారెడ్డి, నాయకులు బీజేపీ మండల అధ్యక్షుడు గంగాధర్, కౌలూరు ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి, పాణ్యం ఎంపీటీసీ రంగ రమేష్, ఆలమూరు గోవింద్ రెడ్డి, ప్రభుత్వ అధికారులు తహసీల్దార్ Narender Reddy, M P D O Dastagiri, D P O Manjulavani, C I Kiran Kumar Reddy మరియు ఉమ్మడి టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన ఎంపీడీఓ గారికి, మన సిఐ గారికి, అలాగే మన సర్పంచ్ గారికి, అలాగే ఏపీఎం గారికి, మన మండల కన్వీనర్ జయరాం రెడ్డి అన్న గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, తొగర్చేడు గ్రామంలోని ప్రజలకు, నాయకులకు, అలాగే మండలంలోని ఇతర గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, తొగర్చేడు గ్రామంలోని సోదర సోదరీమణులకు, ప్రెస్ సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.
అదేవిధంగా రాబోయే రెండు వేల నలభై ఐదో సంవత్సరం వరకు, అంటే స్వాతంత్రం వచ్చి.